నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు గడిచింది. అయితే ఈ వంద రోజుల్లో మే సంక్షేమ పథకాలు, సంక్షేమము, ఆ అభివృద్ధి ఇవన్నీ కూడా మేము చేశాము, వంద రోజులలో చాలా మంచి పనులు చేశాము అని ట్విట్టర్ వేదికగా చంద్రబాబు గారు ఏమొచ్చి ఏపీ ప్రజలకు తెలియజేశారు. అయితే వివరాల్లోనికి వెళదాం. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రజాప్రభుత్వాలు ఉన్నాయి. సంక్షేమ ప్రజల యొక్క సంక్షేమమే కావాలి, ప్రజల అభివృద్ధి కోసం అంకిత భావంతో నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయడమే కాకుండా అభివృద్ధికి సంబంధించినటువంటి రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాలకు కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తి మద్దతును ఇస్తుంది. అయితే ఇక్కడ సార్ చంద్రబాబు గారు, ప్రజలు ఏమనుకుంటున్నారంటే కేంద్ర ప్రభుత్వం మీరు మెడికల్ కాలేజీలు వద్దు, సీట్లు వద్దు అని నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్కి లేఖ రాశారు కదా, దానికి అనుమతి తెలపడమేనా కేంద్ర ప్రభుత్వం మీ ఇస్తున్నటువంటి సపోర్టుగా అని అనుకోవచ్చా అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయము. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఈ మెడికల్ కాలేజీలు వద్దు, మాకు ఈ సీట్లు వద్దు అని అంటే ఎవరైనా ఇంకేం చేస్తారు? ఇది ప్రజల సంక్షేమం అనుకోవాలా, ప్రజలకు అభివృద్ధి అనుకోవాలా, ప్రజల ప్రయోజనాల కోసం మీరు ఈ ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది అని అనుకోవాలా, ప్రజల అభివృద్ధిని చేశారు అని అనుకోవాలా, ఏమనుకోవాలో మీరే చెప్పండి సార్ అని ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. అలాగే మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ఎక్కడికి వెళ్ళాయి? ఇప్పుడు పాపం అవ్వాతాతలు యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఆ దేవుడెరుగు, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో ఒక్కరోజు గడిచిన తర్వాత గడిచినా సరే అరవై సంవత్సరాలు పూర్తి అయిపోయిన తర్వాత వెంటనే వాలంటీర్ ద్వారా లేదా సచివాలయానికి వెళ్ళి వాళ్ళు పెన్షన్ అప్లై చేసుకునేవాళ్ళు, లబ్ధిదారులు అప్లై చేసుకుంటే మరుసటి నెలే వచ్చేది. కానీ ఇప్పుడు April, May, June, July, August ఐదు నెలలు గడుస్తుంది, ఐదు నెలలు అయిపోయింది. ఐదు నెలలు అయిపోయినా కానీ మరి దీనికి ఇంకా వాళ్ళు అరవై సంవత్సరాలు అయిపోయినటువంటి వాళ్ళు లబ్ధిదారులు, అర్హత పొంది ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమైపోవాలి? ఎక్కడ పెన్షన్ అప్లై చేసుకోవాలి? ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడికి వెళ్ళాయి? మరి సంక్షేమం అంటే ఏం ఏమని ఏం చంద్రబాబు గారు అది మీకే తెలియాలి, ఏ విధంగా సంక్షేమం చేశారని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. అయితే అభివృద్ధి అన్నారు, ఉన్న కాలేజీలు తీసేసి అలాగే నాడు నేడు స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే దాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. పౌష్టికాహారం పిల్లలకు సరైనటువంటి విధంగా లేదని పిల్లలు రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి మీరు కూడా గమనిస్తున్నారు. అది ఇది అభివృద్ధి అనుకోవాలా? అది మీరే చెప్పాలి చంద్రబాబు గారు. మరి వంద రోజుల్లో ఎటువంటి సంక్షేమము, ఎటువంటి అభి అభివృద్ధి చేశారన్నది అది మీకే తెలియాలి. ప్రజలకైతే ప్రయోజనం చేకూర్చేటటువంటి మీరు ఇస్తామన్నటువంటి పథకాలు ఇచ్చినటువంటి సందర్భము కూడా ఎక్కడా లేదు.
ఇలాగ కాలేజీలు కూడా, అలాగే నాడు నేడు నాడు నేడు స్కూల్స్ కూడా నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి. అలాగే వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చేది, రైస్ రేషన్ను do door delivery చేసేస్తుండేది చేసేది ఆ do ration బండ్లు నిర్వీర్యం చేసేసారు. మరి ఇది అంత అభివృద్ధి, ఇది సంక్షేమము అనుకుందాము అనుకుంటే అది ప్రజలు ఆ విధంగా భావిస్తుంటే అది నిజంగా అభివృద్ధి అనుకోవచ్చు. అయితే దీని మీద చంద్రబాబు గారి వంద సంవత్స వంద రోజులు పరిపాలన, చంద్రబాబు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా ఉంది అన్నది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.